హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు క్యాబేజీ ఫ్రై చేద్దాం రండి ఫ్రెండ్స్. క్యాబేజీ అండి, ఒక ఉల్లిపాయ అండి, పచ్చిమిరపకాయలు, పోపులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెం ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు సాధారణంగా ఎవరు వేసుకోరండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి వేసి చూడండి. ఎవరు సాధారణంగా ఉల్లిపాయలు వేసుకోరు ఫ్రెండ్స్, కానీ వేసుకుని చూడండి, చాలా బాగుంటుందండి. ఎర్రగా వచ్చేటట్టు వేగిన తర్వాత అండి మనము పోపులు అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎర్రగా అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పోపులు అయితే వేసేద్దామండి. ఉల్లిపాయలండి, కొంచెం జీలకర్ర, మీ ఇష్టం అండి, జీలకర్ర కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. మిరపకాయలు, కరివేపాకు రెండు ఒకసారి వేసేస్తానండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఎర్రగా అయితే ఎగిపోయినాయి కదండి. మనం కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసేద్దామండి. తగినంత సాల్ట్ అండి, కారం, పసుపు అయితే వేసేసానండి. చూసారా, ఇది పులిహోర గుజ్జులా వచ్చిందండి. చాలామంది అవి మగ్గిపోయిన తర్వాత వేస్తారండి. నేనైతే క్యాబేజీ వేసేసి ఫ్రెండ్స్ మూత పెట్టేస్తానండి ఒక ఇరవై నిమిషాలు. అప్పుడైతే చాలా బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, క్యాబేజీ అయితే వేసేస్తున్నానండి. తిప్పేసాను ఫ్రెండ్స్, అన్నీ కలిసిపోయినాయండి. ఇప్పుడు మీడియం సైజులో పెట్టుకునండి, మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి.